Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో స్టార్టింగ్ Letter H ఉంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మీ లక్షణాలు ఎలా ఉంటాయో, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తే లైఫ్లో తొందరగా అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే పేరులో స్టార్టింగ్ Letter H ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రయోజనం కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళకి మంచి జరుగుతుంది అనుకుంటే ఎంత దూరమైనా వెళతారు. ప్రతి పనిలో కూడా అవసరానికి మించిన చాకచక్యం ఉంటుంది. అవసరానికి మించిన నేర్పును ప్రదర్శించే స్పెషల్ టాలెంట్ ఉంటుంది. అలాగే ధనాన్ని ఎక్కువగా దాచిపెట్టే లక్షణం కూడా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పేరులో స్టార్టింగ్ Letter H ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ధన సమృద్ధి కోసం రకరకాల ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యగా చెప్పుకోవాలి. ఎలాగైనా సరే విపరీతంగా డబ్బులు సంపాదించాలని, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలని తీవ్రంగా ప్రయత్నించే లక్షణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు సాధారణంగా తక్కువ శ్రమతోనే అన్ని కార్యక్రమాలు నిర్వహించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. పెద్దగా కష్టపడకుండానే అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అయినప్పటికీ అందరికంటే వాళ్ళే ఎక్కువ కష్టపడుతున్నట్టుగా బయట వాళ్ళకి కనిపిస్తూ ఉంటారు. అది వీళ్ళకున్న స్పెషల్ టాలెంట్గా చెప్పుకోవాలి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పేరులో స్టార్టింగ్ Letter H ఉంటే వాళ్ళు తక్కువ కష్టపడి అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. కానీ బయట వాళ్ళకి ఎక్స్పోజ్ అవటం మాత్రం విపరీతంగా కష్టపడుతున్నట్టుగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సమయానుకూలంగా మారిపోయేటటువంటి స్వభావం ఉంటుంది. సిచ్యుయేషన్ బట్టి మారిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళకి ప్రీతి కలిగించే విధంగా మాట్లాడే లక్షణం కూడా ఉంటుంది. ఎదుటివాడికి ఏది ఇష్టమో దాన్నే మాట్లాడి వాళ్ళని అట్రాక్ట్ చేసే లక్షణం పేరులో స్టార్టింగ్ Letter H ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని అందుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఉన్నత స్థాయికి చేరటానికి, లైఫ్లో టాప్ మోస్ట్ పొజిషన్కి ఎదగటానికి ఏ విధమైన ప్రయత్నమైనా సరే చేయటానికి ఏమాత్రం వెనుకాడని లక్షణం పేరులో స్టార్టింగ్ Letter H ఉన్న వాళ్ళకు ఉంటుంది. అంటే లైఫ్లో వాళ్ళు సక్సెస్ అవుతారని తెలిస్తే ఎంత కష్టమైనా సరే దాన్ని అచీవ్ చేయడానికి ట్రై చేస్తారు. అలాగే కవి హృదయం ఉంటుంది. సంగీతం మీద అభిరుచి కూడా ఎక్కువగా ఉంటుంది. సంగీత సాహిత్య రంగాల్లో కృషి చేసి సక్సెస్ సాధించే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు తెలివితేటల విషయంలో ఎవరిని నమ్మరు, వాళ్ళను వాళ్ళే నమ్ముకుంటారు. వాళ్ళ వాక్చాతుర్యంతో ఇతరులను ఆకర్షించి వాళ్ళ పనులు పూర్తి చేసుకోవటంలో వీళ్ళకి వీళ్ళే దిట్ట అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. పేరులో స్టార్టింగ్ Letter H ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దుర్గాదేవిని పూజించడం ద్వారా, దుర్గా ఆలయ దర్శనం చేయటం ద్వారా జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. సంఖ్యాశాస్త్ర పరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerology లో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.